ఫ్రెండ్స్, ఒక బుక్ తీసుకోవాలి ఫస్ట్. దానికి ఏం చేయాలంటే మనము దాని మెజర్మెంట్స్ చూసుకోవడం కోసం ఏంటంటే మనకు ఎలా పేపర్ షీట్ కావాలని ఈ రోల్ ఉంది కదా, రోల్ని మనం కొద్దిగా ఎక్కువ పెట్టేసుకున్న ప్లేస్ ఎంత ఈక్వల్ లెంత్ ఇటువైపు ఇటువైపు ఫోల్డ్ అయ్యేటట్టుగా నెట్ పెట్టుకుంటాం అనమాట. ఇట్లా ఈ గ్యాప్ ఇక్కడ ఎంత గ్యాప్ ఉంది, ఇక్కడ ఎంత గ్యాప్ పెట్టుకునే దగ్గర మనం కట్ చేస్తాం అనమాట. దాని పేపర్ని ఈ రోల్ని బైండింగ్ డౌన్ని కట్ చేసేసి ఇది స్టెప్ 1 అనమాట. మీరు చూసుకుంటే ఇక్కడ ఇక్కడ సేమ్ ఈక్వల్ వచ్చేసింది కదా. దీన్ని ఇలా నేను నెక్స్ట్ స్టెప్ చెప్తాను అనేది. నెక్స్ట్ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకొని ఇలా ఇలా మనం ఇక్కడ ప్రెస్ చేసేసుకుంటే ఇలా మొత్తం లాస్ట్ ప్రెస్ చేసేసుకుంటే ఇక్కడ బోర్డర్ వస్తుంది కదా, ఈ బోర్డర్ ఇట్లా పెట్టేసుకొని మనం మూసేసుకోవాలి బుక్ని. సో ఇక్కడ మనకి ఈ ప్లేస్ ఇలా వచ్చేసింది. ఇప్పుడు ఇట్లా పెట్టేసుకున్నాం కదా, ఎడ్జ్ని ఇట్లా పెట్టేసుకున్న తర్వాత ఒక్కొక్కసారి ఇట్లా పెట్టేసుకొని మళ్ళీ ఇట్లా ఒక్కొక్కసారి పెట్టేసుకొని మళ్ళీ ఇలా ఇవి ఇక్కడ బుక్ ఓపెన్ చేసేసి ఇది ఫోల్డింగ్ చేసుకోవాలి పేపర్ని. మీకు చూపించడం కోసం స్లోగా చేస్తున్నా కానీ లేకపోతే తొందరగా అయిపోతుంది. మళ్ళీ ఇలా వచ్చేసింది కదా, ఇలా వచ్చేసేసి పెట్టేసిన తర్వాత జస్ట్ ఇది కూడా మళ్ళీ మనం క్లోజ్ చేసేస్తాం. ఒకసారి చూస్తే ఇలా ఇలా వచ్చారు. ఇప్పుడు మనం ఈ పై ఎడ్జెస్ కట్ చేసుకోవాలి, బోర్డర్స్ కట్ చేసుకోవాలి. ఈ బోర్డర్స్ ఏంటంటే
సో ఈ ఒక్క సైడ్ కట్ చేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. చిన్నప్పుడు మేమైతే ఇటు సైడ్ అటు సైడ్ రెండు వైపులు కట్ చేసేవాళ్ళము, కానీ ఇప్పుడు అది అవసరం లేదు. ఇదే మెయిన్ ట్రిక్ అనమాట. దీనివల్ల చాలా టైం సేవ్ అవుతుంది మనకి. ఎందుకంటే ఇది ఎలాగూ ఇక్కడ ఎలాగూ పిన్స్ కొడతాం కాబట్టి ఒక్క సైడ్ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే అక్కడ ఫోల్డ్ చేయడానికి కార్నర్లో అవ్వదు కాబట్టి ఖచ్చితంగా అక్కడ కట్ చేసుకోవాల్సి వస్తుంది మనం.
ఇలా కట్ చేసేసుకొని
ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం యాక్చువల్ అయితే స్టాపుల్ చేసుకోవాలి. సో నేనేంటంటే ఎక్కడైతే ఫోల్డ్ చేశానో వాటిని స్టాపులు తొందరగా కదలకుండా ఉండడం కోసం మనం దాన్ని స్టాపుల్ చేసుకుంటాం స్పీడ్గా. మనకి ఇప్పుడు ఎటు కదలదు మన పేజ్, ఇట్లా కదలకుండా ఉంటుంది. అప్పుడు మనం తొందరగా ఎటైనా మూవ్ చేసుకున్నా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ స్టాపుల్ చేసేసుకున్నాం అనుకో సింపుల్గా, సో తొందరగా మనకి ఎటు పేపర్ కదలదు, ఇక ఇలానే ఉంటుంది. ఇక మిగతా వైపులా జస్ట్ మనం ఫోల్డ్ చేసుకున్న తర్వాత చేసేసుకోవచ్చు అంతే. ఇక్కడ అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి జస్ట్ ఇట్లా మళ్ళీ సేమ్ ఇట్లనే మనం జస్ట్ అంచు తీసుకుంటాం, ఎలా వచ్చింది బోర్డు అనేది తీసేసుకుంటాము. ఇట్లా పెట్టేసుకొని అయితే స్టఫ్ అవ్వకుండా మనం ఏంటంటే లోపల నుంచి చేసేసుకుంటాము. ఈ లోపల నుంచి చేస్తే ఏంటంటే పేపర్ ఎక్కడ ఉందని పొద్దుగా చూసుకోకుండా ఇట్లా లోపల నుంచి పెట్టుకున్నాం అనుకోండి తొందరగా అయిపోతుంది పని. మామూలుగా అందరికీ అట్టాలు వేయడం వచ్చు కానీ కొద్ది స్మార్ట్గా ట్రిక్స్ చేస్తున్నాను అంతే. ఆ ట్రిక్స్ మీతో కూడా పంచుకుందాం అనుకున్నాం అంతే. ఇక్కడ నేను చూస్తే మీరు కరెక్ట్గా ఈ ఫోల్డింగ్ వచ్చేసి లోపలికి ఇచ్చాను అన్నమాట. ఫోల్డింగ్ వచ్చేసి లోపలికి ఇచ్చాను, అదే పేజ్ చేస్తున్నాను ఇట్లా. లోపల ఫోల్డింగ్ వచ్చేసింది. సో మన బుక్ బయటకి ఓపెన్ చేసినప్పుడు కనబడదు అన్నమాట అంతే. దానికోసము ఇలా ఫోల్డింగ్ అనేది, ఇదే ఫోల్డింగ్ ఇట్లా మనం కంటిన్యూ చేసుకుంటాము. దీని తర్వాత ఇక్కడ మీరు జస్ట్ ఇక్కడ మనం ఏంటంటే ట్రిక్ ఏంటంటే రివర్స్లో స్టాపుల్ చేస్తే బయటకి గుచ్చుకోకుండా వస్తుంది అన్నమాట స్టాపుల్. ప్లస్ ఎక్కడైతే మనం ఫోల్డ్ చేసామో ఇలా ఉందో ఆ ఫోల్డింగ్ వైపు డబల్ ఫోల్డింగ్ ఉన్న చోట ఫోల్డ్ చేయాలి. ఇట్లా చేసేసాం అనుకోండి, మీరు ఇక్కడ చూస్తే అది చూడండి ఎగ్జాక్ట్ కొద్ది కూడా బయటికి రాలేదు చూడండి ఇక్కడ మనకి అలా వస్తుంది. అదే మనం ఈ లోపల నుంచి చేసినప్పుడు చాలా రిస్క్ అవుతుంది. మీకు కావాలని చూస్తే లోపల నుంచి, బయట నుంచి చేస్తుంటే చూడండి ఇట్లా ఇక్కడ చూడండి మీరు ఇక్కడ ఎలా ఇట్లా వచ్చేస్తుంది బయటికి, ఇలా బయటికి వచ్చేస్తాం కూడా మన ఫోల్డింగ్. అలా ఫోల్డింగ్ బయటికి రాకుండా సో ఇలా వేసేస్తే ఇప్పుడు మనం ఇట్లా చూసుకున్నప్పుడు ఇబ్బంది అవ్వకుండా, అందుకే బుక్ ఓపెన్ చేసామనుకోండి తొందరగా అయిపోతుంది పని, షార్ట్ కట్గా అయిపోతుంది అన్నమాట స్పీడ్గా అలా అంతే.
ఇదొక టిప్ అనమాట.
ఇక్కడ నేను చెప్పాను కదా ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి అంటే ఫోల్డింగ్ కరెక్ట్గా తీసేసుకొని అంటే మనం వేసేటప్పుడు మనం వేస్తే చాలా నీట్గా వచ్చేటట్టు ఉండాలని ఈ ట్రిక్స్ అన్నమాట. నీట్గా రావాలి, తొందరగా అయిపోవాలి. చెప్పాను కదా ఈసారి మీకు చూపిస్తా. ఇదిగోండి ఇక్కడ మనం రివర్స్ స్టాపులు చేస్తున్నాం, ఎందుకంటే పిల్లలు బయట తీసేటప్పుడు గుచ్చుకోకుండా ఉంటారు. లోపలైతే ఎవరు ముట్టుకోరు తొందరగా. సో లోపలికి ఇది వచ్చేటట్టు తీసాను అనమాట అంతే. స్టాపుల్ని రివర్స్గా పట్టుకొని స్టాపులు చేసేటమే. సో ఫ్రంట్ సైడ్ కవర్ అయిపోయింది. ఇదిగోండి చూస్తే మీకు ఎలా వచ్చింది చూడండి అవుట్పుట్.
ఫ్రంట్ సైడ్ ఇలా వచ్చేసింది. ఒక బుక్కి స్టాపులు చేయాలంటే మొత్తం 10 స్టాప్ల పిన్స్ అవసరం అవుతాయి. ఎందుకంటే మీరు చూస్తే ముందు 1 2 3 4 5 మొత్తం 5 ముందు 5 వెనుక. ఇక్కడ మనం రెడీ చేసేసుకున్నాం కాబట్టి ఫోల్డ్ చేయడం చాలా తీరిక. ఇప్పుడు మీరు చూస్తే మళ్ళీ ఒకసారి చూపిస్తాను అది ఇందాక చేసినట్టు. ఇది బుక్ తీయకుండా చేస్తే ఉందా చూసారు ఎంత టఫ్ అవుతుంది అనేది. ఇది బుక్ ఓపెన్ చేసి చేస్తే చాలా తొందరగా అయిపోతుంది మీకు పని. ఇదిగోండి, ఇలా పెట్టేసేసి మనం బోర్డర్ అనుకున్న తర్వాత దీనికి రివర్స్ స్టాపులు చేయాలి కదా, ఒకసారి రివర్స్ స్టాపులు పెట్టించాను. రివర్స్ స్టాపులు చేసేస్తే ఇదిగోండి అయిపోయింది, స్టాపులు అయిపోయింది. ఇదిగోండి అయిపోయింది, రివర్స్ స్టాపులు అయిపోయింది. ఇది కూడా మనకు వచ్చేసింది, లావు కూడా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇటువైపు కూడా అంతే, ఫోల్డ్ చేసే పేపర్ని ఇట్లా మంచిగా ఇట్లా ఫోల్డ్ చేసుకొని లోపలికి ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనం ఇట్లా ఈ అంచున అనేసుకుంటే కరెక్ట్గా ఇలా వచ్చేస్తుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఎక్కడ స్టాపులు చేయాలో కరెక్ట్ క్లారిటీ ఉంటుంది అంతే. దానికోసం ప్లస్ కొద్దిగా కూడా బయటికి రాదు. మీరు అవుట్పుట్ చూసినా చాలా బాగా వస్తుంది. చూడండి అవుట్పుట్ చూస్తే ఇట్లా వస్తుంది అవుట్పుట్, ఎక్కడ కూడా మనకి బయటికి అనేది అమ్మడం అనమాట. అట్లా ఇక్కడ చూస్తే మీరు చూడండి అవుట్పుట్లో ఎక్కడ బయటికి అమ్మడకుండా వచ్చేసింది ఇట్లా ఎడ్జెస్లో. ఇది ఇలా స్టాపులు చేసేసుకొని బైండింగ్ చేసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇందాక అట్టాలు ఐటమ్ చూసారు కదా మొత్తం. అయితే ఇప్పుడు ఈ స్టిక్కర్స్ కూడా ఉన్నాయి ఇంకా మా దగ్గర, చూద్దాం.
టోటల్ ఇన్ని books ఉన్నాయి. ఇన్ని books ఉన్నాయి.
ఇన్ని books కట్టాలి చేసాము. Advita Hero Kids, Advita Hero Kids.
Thanks for watching.